Praise the Lord. ముందుగా మీ అందరికీ దేవుని పేరిట శుభములు కలుగునుగాక. ఈరోజు మనం నిర్గమకాండము ఐదు ఆరు అధ్యాయాలను ధ్యానం చేసుకుందాం. ధ్యానం చేసుకునే ముందు చిన్న ప్రార్థన. పరలోకపు తండ్రి, ఈ సమయంలో నీ సన్నిధిలోకి వచ్చాం. నీ వాక్యము జీవము, నీ వాక్యం శక్తి. ఈరోజు నిర్గమకాండము ఐదు ఆరు అధ్యాయాల ద్వారా నీవు మాతో మాట్లాడుతున్నావని నమ్ముచున్నాము. ప్రభువా, వినే చెవులు, గ్రహించే హృదయం మాకు దయచేయము. బాధలో ఉన్నవారు ఆదరణ పొందినట్లు, అలసిపోయిన వారు కొత్త బలాన్ని పొందినట్లు నీ ఆత్మకార్యం జరగనివ్వము. యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ఇంక టాపిక్లోకి వెళ్దాం. దేవుడు మీ జీవితంలో పనిచేయడం మొదలుపెట్టినప్పుడు అన్నీ బాగుపడతాయని అనుకుంటాం. కానీ నిజంగా ఏం జరుగుతుంది తెలుసా? కొన్నిసార్లు ప్రార్థన చేసిన తర్వాతే బాధ పెరుగుతుంది, పని భారమవుతుంది, అపార్థాలు వస్తాయి. మరి దేవుడు వదిలేశాడా, లేదా ఆయన పని మొదలుపెట్టాడా? నిర్గమకాండం ఐదు ఆరు అధ్యాయాలు ఈ ప్రశ్నలకు లోతైన సమాధానమిస్తుంది. అదేంటో చూద్దాం. దేవుడు మోషేను పిలిచాడు. బానిసత్వంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు మూలుగులు దేవుని చెవులకు చేరాయి. నా ప్రజలను విడిపించు అనే ఆజ్ఞతో దేవుడు మోషేను పంపాడు. మోషే భయపడ్డాడు, తడబడ్డాడు. కానీ దేవుని మాట పట్టుకుని అహరోనుతో కలిసి ఫరో ముందుకు వెళ్ళాడు. మోషే ఫరో సింహాసనం ఎదుట నిలబడి ఇలా అన్నాడు, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఇలా చెప్పుచున్నాడు, నా ప్రజలను విడిచిపెట్టు అని. అది ఒక విన్నపం కాదు, దేవుని అధికార ప్రకటన. కానీ ఫరో గర్వంతో నవ్వాడు. యెహోవా ఎవడు? నేను ఆయన మాట వినను, ఇశ్రాయేలును విడిచిపెట్టను అని అన్నాడు. ఇక్కడే పోరాటం మొదలైంది. దేవునికి అధికారానికి ఎదురుగా మనుషుని గర్వం నిలబడింది. ఫరో ప్రజలను విడిచిపెట్టలేదు, కానీ ఒక పని చేశాడు. ఇప్పటి వరకు ఇటుకలు చేయడానికి ప్రజలకు గడ్డి ఇచ్చేవాడు. ఇప్పటి నుండి గడ్డి లేదు, కానీ ఇటుకల సంఖ్య తగ్గకూడదు అన్నాడు ఫరో. దాంతో పని పెరిగింది, శక్తి తగ్గింది, బాధ తీవ్రత పెరిగింది. ప్రజలు పొలాల్లో తిరుగుతూ గడ్డి కోసం వెతికారు, ఇటుకలు చేయలేకపోయారు. అప్పుడు అధికారులు కొట్టారు. వారు ఫరో దగ్గరికి వెళ్ళి వేడుకున్నారు, మేము ఏం తప్పు చేశాము, గడ్డి ఇవ్వడం లేదు అని అడిగారు. కానీ పనిని కూడా అడిగారు. ఫరో గుండె కదలలేదు. మీరు అలసత్వంగా ఉన్నారు, అందుకే దేవుని గురించి మాట్లాడుతున్నారు, వెళ్ళి పని చేయండి అన్నాడు ఫరో.
అక్కడే వారికి అర్థమైంది, ఈ రాజు మారడు అని అనుకున్నారు. ఫరో దగ్గర నుండి బయటకు వచ్చి మోషేని చూసినప్పుడు వారి హృదయంలోకి బాధ కోపంగా మారింది. నీ వల్లే మా పరిస్థితి చెడిపోయింది, ఫరో చేతిలో మమ్మల్ని చంపడానికి ఖడ్గమిచ్చావు అని అన్నారు. దేవుడు పంపిన నాయకుడు ప్రజల చేత తిరస్కరించబడ్డాడు. మోషే విరిగిపోయాడు. ఆత్మభారంతో దేవుని దగ్గరకు వెళ్ళి అన్నాడు, ప్రభు, నీవు నన్ను ఎందుకు పంపితివి? నేను వచ్చిన నాటి నుంచి ఈ ప్రజలకు కీడే జరుగుతుంది. ఇది తిరుగుబాటు కాదు, ఇది కన్నీళ్లతో చేసిన ప్రార్థన. ఆ తర్వాత ఆరో అధ్యాయంలో ఏం జరిగిందో పరిశీలన చేద్దాం. దేవుడు మోషేకు సమాధానమిచ్చాడు, ఇప్పుడే చూచెదవు నేను ఫరోకు ఏమి చేయుదునో. అంటే ఇంతవరకు నీవు చూసింది కాదు, ఇప్పటి నుండి నీవు చూడబోయేది దేవుడు చేయి. దేవుడు తనను తాను పరిచయం చేసుకున్నాడు. నేనే యెహోవాను, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు వాగ్దానం చేసిన దేవుడు. ఇప్పుడు ఆ వాగ్దానాన్ని నెరవేర్చబోతున్నాడు దేవుడు అని అన్నాడు. నేను వారి బానిసత్వాన్ని చూశాను, వారి మూలుగులు విన్నాను, నా నిబంధన జ్ఞాపకం చేసుకున్నాను. ప్రజలు దేవుని మర్చిపోయినా దేవుడు వారిని మర్చిపోలేదు. తర్వాత దేవుడు ఘనమైన వాగ్దానాన్ని ఇచ్చాడు. నేను మిమ్మల్ని విడిపించెదను, నేను మిమ్మల్ని విమోచించెదను, బలమైన చేతిలో మిమ్మల్ని రక్షించెదను, మిమ్మల్ని నా ప్రజలుగా చేసుకుందును, నేను మీ దేవుడినై ఉందును. ఇది మాట కాదు, దేవుని యొక్క స్వభావం. ఇంకా ఇలా అంటాడు, నేను ప్రమాణమిచ్చిన దేశంలోనికి మిమ్మల్ని తీసుకొందును. బానిసత్వం అంతం మాత్రమే కాదు, స్వాస్థ్యానికి ప్రయాణం. మోషే ఈ మాటలన్నీ ప్రజలకు చెప్పాడు, కానీ వారు వినలేదు. వాక్యం చెప్తుంది ఏమిటంటే, కఠినమైన సేవ చేత, మనోవేదన చేత వింటారు అని. దేవుడు మళ్ళీ మోషేని పంపాడు. ఫరో దగ్గరకు వెళ్ళమన్నాడు. మోషే ఇంకా భయపడ్డాడు. నా ప్రజలే నా మాట వినలేదు, ఫరో ఎలా వింటాడు? కానీ దేవుడు వెనక్కి తగ్గలేదు. ఆయన ప్రణాళిక ఆగలేదు. దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఇప్పటి వరకు మనం విమోచనకు ముందు భారం ఎలా పెరిగింది, దేవుని యొక్క వాగ్దానం ఎలా బలపడిందో తెలుసుకున్నాం. తర్వాత టాపిక్లో ఏడు నుండి పద్నాలుగు అధ్యాయాల్లో దేవుని యొక్క శక్తి ప్రత్యక్షమవడాన్ని చూస్తాం. అలానే ఫరో చేతిలో నుండి విడిపించబట్టాన్ని కూడా చూస్తాం.
చివరిగా ప్రార్థన. పరలోకపు తండ్రి, ఈ అధ్యాయం ధ్యానం చేసుకున్న కృపనిచ్చావు, నీకు కృతజ్ఞతలు ప్రభువా. మా జీవితంలో కూడా నిర్గమకాండం ఐదవ అధ్యాయంలో లాంటి పరిస్థితులు ఉన్నాయేమో, ప్రార్థించిన తర్వాతే భారం పెరిగిందేమో. కానీ మేము నమ్ముతున్నాము, నిర్గమ ఆరో అధ్యాయంలో చెప్పినట్లుగా దేవుడు ఇంకా మాతో మాట్లాడుతున్నాడని నమ్ముతున్నాము. విరిగిన హృదయాలకు బలాన్ని ఇవ్వము, అలసిపోయిన ఆత్మలకు విశ్రాంతిని దయచేయము. నీ వాగ్దానములు తప్పక నెరవేరుతాయని మాకు నిశ్చయమైన నమ్మకాన్ని కలిగించుము. యేసుక్రీస్తు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. సో ఇది ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది? మీకు కనుక ఆత్మీయంగా అనిపించినట్లయితే మీరు ఇచ్చే లైక్, కామెంట్, షేర్ ద్వారా నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you friends. మరొక టాపిక్లో కలుసుకుందాం.